యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము పువ్వు పుట్టగనే పరిమళించును. ఇది ఒక సూక్తి. బైబిల్ నుండి కొన్ని విషయాలు ధ్యానిద్దాం. సహోదర సహోదరులారా, చాలా తెలుగు సామెతలు, సూక్తులు మనందరికీ తెలుసు. అంటే ఒక్క పదంతోనే చాలా పెద్ద అర్థం గ్రహింపుకు వస్తుంది. పువ్వు పుట్టగానే పరిమళించును. పరిమళం అంటే సువాసన. పువ్వు పుట్టగానే అన్నప్పుడు అది పూర్తిగా విచ్చుకోకపోయినా కూడాను, అది సంపూర్ణ స్థాయికి ఎదగకపోయినా కూడా అది పరిమళం ఇవ్వటం ప్రారంభించేస్తుందట. అలాగే మనుషులు కూడాను వారి యొక్క సుగుణాలు, వారి యొక్క భవిష్యత్తు ఎలా బ్రైట్గా ఉండబోతుందో వారి ప్రవర్తన ద్వారా చెప్పేస్తారు. బాలుడు సైతము తన చేష్టల చేత తన చెడ్డతనాన్ని బయలుపరుస్తాడు అని ఉంది వాక్యం. అంటే చిన్నప్పటి నుంచే కూడా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అతడు ఎటువంటి దుర్గతిలోనికి వెళ్ళబోతున్నాడో ముందే అనుభవం కలిగిన వారు సులువుగా గ్రహించగలరు. ఇవాళ చూడండి, యువత ఎంత పెడదారి పట్టారు. నేను నిన్నటి దినాన ఒక ప్రైవేట్ ఛానల్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఒక ఇంటర్వ్యూ చూశాను. స్వప్న గారిది ఆ ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూలో ఆర్జీవి ఉన్నారు, ఇంకా కొంతమంది హీరోయిన్స్, ఒక రచయిత ఎవరు ఆయన చెప్పారు. అందులో ఒక రచయిత నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ మధ్యలో సమాజం ఎట్లా రూపాంతరం చెందుతూ వచ్చిందో మాట్లాడుతూ బూతులను పట్టించుకోవటం మానేశారు ఈ తరం. ఒకప్పుడు బీప్ సౌండ్తో బూతులు వచ్చినప్పుడు బీప్ సౌండ్ ఇచ్చేవారు టీవీ వాళ్ళు, కానీ ఇప్పుడు అవన్నీ వదిలేశారు. అట్లా చాలా ఉదాహరణలు చెప్పాడు. ఇప్పుడు వచ్చిన భాషలో వచ్చినటువంటి మార్పులు ఇవన్నీ కూడా చెబుతూ వచ్చినప్పుడు ఈ తరం సీరియస్గా చెప్పాలి అని అంటే ఈ తరం భ్రష్టు తరం అయిపోయిందని చెప్పాడు. పౌలు గారు తిమోతికి వ్రాస్తూ అంత్యకాలంలో అపాయకరమైన దినాలు వస్తాయి అన్నాడు. మీరు చూడండి, యువత, ప్రధానంగా యువత. నేను ఈ మధ్యన చూశాను, ఒక పన్నెండు సంవత్సరాల బాలుడు పదహారు సంవత్సరాల బాలికకు గర్భవతిని చేశాడు అని చూశాను న్యూస్లో. ఇలాంటి వార్తలు వింటున్నప్పుడు ఎటువంటి దుష్ట తరము ప్రవేశించిందో అర్థం.
ఇట్లాంటి నేపథ్యంలో మన పిల్లలు ఈ సమాజంలోనికి వెళుతున్నారు, పాఠశాలలకు వెళ్తున్నారు, అక్కడ ఉన్న పిల్లలతో కలిసి చదువుకోవాలి. అలాగే ప్లే గ్రౌండ్స్కి వెళ్తారు, అక్కడున్న పిల్లలతో ఆడుకోవాలి. బాల్యము నుండే నరుడు తన చెడుతనాన్ని ప్రదర్శిస్తాడు. కనుక ఇవాళ చూడండి, గంజాయి గంజాయి అనే మత్తు పదార్థం చాలా విస్తృతంగా దొరుకుతుంది అన్నమాట. దాన్ని అసలు కంట్రోల్ చేసే ఏజెన్సీస్ ఎక్కడ కనబడతాయి? పిల్లలు నిర్వీర్యం అయిపోతారు. అలాగే pornography available in Android phones, ninety percent above addicted, అట్లాంటి పరిస్థితి వచ్చేసింది. అలాగే ఆల్కహాల్, ఆల్కహాల్ ఒకప్పుడు చాలా తక్కువ ఉండేవారు, కన్జ్యూమ్ చేసేవారు. ఇప్పుడు విమెన్తో సహా యూత్ అట్రాక్ట్ అయిపోయారు. కాబట్టి ఇవాళ సమాజంలో భయంకరమైన పరిస్థితులు ఉండగా ఈ మాట వినండి, పువ్వు పుట్టగానే పరిమళించు. కొన్ని కుటుంబాల్లో కొందరు బిడ్డలను చూస్తున్నప్పుడు వారు ఎంత చక్కటి భవిష్యత్ కొరకు వాళ్ళు సిద్ధపడుతున్నారు. కానీ సామెతలని మనకు కూడా ఒక గ్రంథం ఉంది. అందులో పదమూడవ అధ్యాయంలో తండ్రి శిక్షించిన కుమారుడు అని ప్రారంభించాడు. తండ్రి శిక్షించిన కుమారుడు, the responsibility fathers shoulder మీద. ఒక తండ్రి తన కుమారుని తప్పక శిక్షించాలి, లేకపోతే వాడు దుర్బీజుడైపోతాడు. దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు, దుర్బీజులు కాకుండా. అలా తండ్రి శిక్షించిన కుమారుడు, అతనిని గుర్చే నేను చెబుతున్నాను, పువ్వు పుట్టగానే పరిమళించును అని అంటే ఏ తండ్రి అయితే బాల్యములోనే తన కుమారుణ్ణి దేవుని వైపు నడిపిస్తాడో ఆ కుమారుడు పరిమళించటం ప్రారంభిస్తాడు. He will receive the wisdom, get the wisdom knowledge. తండ్రి శిక్షించిన ఇతడు ఏ విధంగా ఉంటాడు అని అంటే, నెంబర్ వన్, జ్ఞానము గలవాడుగా. అంటే జ్ఞానం అంటే తన ప్రవర్తన ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరితో నడుచుకోవాలో వివేకముగా నడుచుకునేవాడుగా ఉంటాడు అని అర్థం.
సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉంటాడు. స్వీయ నియంత్రణ చాలా ఇంపార్టెంట్. యవనస్తులు ఈ తరంలో సెల్ఫ్ కంట్రోల్ కోల్పోతున్నారు. డ్రైవింగ్ చూస్తుంటే కూడా యవనస్తులది భయం కలుగుతోంది. టూ వీలర్ డ్రైవింగ్ కానీ ఫోర్ వీలర్ డ్రైవింగ్ కానీ. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసే వాళ్ళ శాతం అత్యధికంగా పెరిగింది. అది వెరీ సాడ్. అది పక్కన పెట్టండి. ఫోన్ మాట్లాడుతూ కాదు, వీడియో చూస్తూ టూ వీలర్ నడిపే వ్యక్తులు కూడా చూశాను. వీడియో చూస్తూ టూ వీలర్ నడపడం చాలా భయంకరమైన పరిస్థితులు ఇవాళ కనిపిస్తుంది. తండ్రి బాధ్యత శిక్షించాల్సింది బిడ్డలు. శిక్షించాలంటే కొరడా తీసుకొని చచ్చేట్టు కొట్టమని కాదు, డిసిప్లిన్ చేయటం అని. Child needs discipline from his child childhood. అతడు దాని ప్రభావము మొట్టమొదట అతని మాట తీరు మీద పడుతుంది. అతని మాట తీరు మీద పడుతుంది. ఎప్పుడైతే తండ్రి కుమారుని శిక్షిస్తాడో తను తన మాట తీరు మారుతుంది. నాకు తెలిసి ఒక చిన్న బాబు ఉన్నాడు, అతను ఎదుగుతున్నాడు, గబగబా గబగబా మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళ నాన్న వాడిని చాలా చక్కగా డిసిప్లిన్ చేశాడు. వాళ్ళ నాన్నగారు అతని యొక్క కుమారుని డిసిప్లిన్లోకి తెచ్చినప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే, he controlled his talk. అతని నోటి మాటను ఆ తండ్రి సంస్కరించాడు. దేవుని వాక్యం కూడా ఏం చెప్తుందంటే, తన నోరు కాచుకున్నవాడు తనను కాపాడుకుంటాడు, ఊరు కొనక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకుంటాడు అని చెప్పాడు. సామెత పదమూడు రెండు. కనుక ఒక వ్యక్తి పరిమళించే దిక్కుగా, అభివృద్ధి చెందే దిక్కుగా, దీవెనకరమైన దిక్కుగా వెళ్ళాలి అంటే మొదట he must keep his word. తన మాటలు జాగ్రత్త చేసుకో, తన నోటిని వ్యర్థంగా ఉచ్చరించకుండా కాపాడు, తన నాలుకకు అడ్డం పెట్టుకోవాలి, ఫెన్సింగ్ వేసుకోవాలి. నోటి మాట వల్ల తొంభై శాతం పాపాలు సంభవిస్తాయి. నోటిని కాపాడు, మాటను కాపాడు, అతడు పరిమళిస్తాడు అని తెలుసుకున్నాడు. రెండవ, చెడ్డ మాటను అసహించుకుంటాడట. తండ్రి శిక్షించిన కుమారుడు ఎలా తయారవుతాడంటే బ్యాడ్ వర్డ్స్ వింటే సహించలేడు, దూరం వెళ్ళిపోతాడు, చెవులు మూసుకుంటాడు. అంటే he will not allow gossips. ఇవాళ సమాజం అంతా కూడా, సోషల్ మీడియా అంతా కూడా గ్యాసిప్స్ మీద నిండిపోయింది. చెత్త, పుకారు, వ్యర్థ మాట, ఊరికినే పోచుకొని కబుర్లు అంటారే అవి. అవి ఇంటర్వ్యూల పేరిట కూడా అవే వస్తున్నాయండి. చాలా ఆశ్చర్యంగా, అసహ్యంగా. అందుకని అమెరికా దేశంలో సోషల్ మీడియాను పేరెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ బాయ్కాట్ చేసి పారేశారు పిల్లల విషయంలో, వద్దని చెప్పేసి. ఇప్పుడు మన కొత్త పిచ్చోడు కదా మనం ఇండియా, ఇప్పుడిప్పుడే ఈ యొక్క సాంకేతిక విప్లవం వస్తుంది కనుక మన పిల్లలు సోషల్ మీడియాకి ఎక్కువ అట్రాక్ట్. ఏది కాన్స్టిట్యూషనలో అన్కాన్స్టిట్యూషనలో తెలుసుకోకుండా కూడా మాట్లాడిస్తారు. ఇది మనం ఒకసారి ఆలోచించాలి. నోటిని కాపాడుకోవటమే కాదు, చెడు వినకుండా తన చెవిని కాపాడుకుంటాడు. కళ్ళ మాట అసహ్యం, చెడ్డ మాట అసహ్యం, పుట్టించే మాట అతనికి అసహ్యం. ఎప్పుడైతే నోరు కాపాడుకొని తన చెవిని కాపాడుకుంటున్నాడో సక్సెస్ రూట్లో తన మానసిక పరిస్థితి భద్రపరచబడు. తర్వాత ఆలోచన వింటాడు. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఆ బిడ్డ ఆలోచన వింటాడంటే ఇతరుల ఆలోచనలు యాక్సెప్ట్ చేస్తాడు. కౌన్సిల్స్ తనకు ఉండేట్టుగా చూసుకుంటాడు. కౌన్సిలర్స్ దగ్గర ఉంటాడు. కనుక before taking any decision he will get counsels. తను ఆలోచనలు తీసుకుంటాడు, ఇతరులు ఏమంటున్నారు దాని మీద, which is best one అనేది బహుగా ఆలోచించినాకే డిసిషన్ వైపు వెళ్తాడు. తర్వాత కష్టపడి తాను పని చేయటం నేర్చుకుంటాడు. హార్డ్ వర్కింగ్ నేర్చుకుంటాడు. పని చేస్తే డబ్బు వస్తుంది, కష్టపడి పని చేస్తే ఆస్తిని కూర్చుకోగలుగుతాడు. కష్టపడి పని చేసి ఆస్తిని కూర్చుకోగలుగుతాడు. ఆస్తిని అక్రమంగా కూర్చుకోడు, ఆస్తిని కష్టపడి కూర్చుకోడు. Not by exploitation but by hard work, but by hard work. అంటే వాల్యూస్ ఉన్నవాడిగా ఉంటాడు ఆమె.
తర్వాత సుబుద్ధి దయను సంపాదించును. సుబుద్ధి దయను సంపాదించును. సుబుద్ధి గలవానికి దయ ఆటోమేటిక్గా ప్రజల నుంచి వచ్చేస్తుంది. మనుషుల దయ, దేవుని దయ ఆటోమేటిక్గా వస్తుంది. అతడు దయను సంపాదించుకుంటాడు. ఎందుకంటే బాల్యములోనే క్రమశిక్షణతో పాటుగా విశ్వాసాన్ని ధరించిన వాడు ఉన్నాడు కనుక అతని ప్రవర్తన చేత మనుషుల దయ అతను దొరుకుతుంది. బైబిల్లో సమూయేలు, యేసుక్రీస్తు ఇద్దరు కూడా మనుషుల దయలో దేవుని దయలో పెరిగి పెద్దవారయ్యారు అని రాశారు. యేసు మనుషుల దయలో దేవుని దయలో పెరిగి పెద్దవాడయ్యాడు, వర్ధిల్లాడు. బెస్ట్ మోడల్ ఆయన మనకు. సుబుద్ధి చేత మనుషుల ప్రేమను, మనుషుల యొక్క దయను వశం చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. యవన బిడ్డలు తమ యొక్క ప్రవర్తన చేత పెద్దల పట్ల గౌరవం చేత మసలుకోవటం నేర్చుకోవాలి. దేవుని ఆజ్ఞల పట్ల భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకోవాలి. అలాగున ఎవరైతే ఉంటారో వారు సమాజంలో యాక్సెప్ట్ చేయబడతారు, సమాజంలో అంగీకరించబడతారు. అది వారికి చాలా ఆస్తిగా మారుతుంది. నేను సమాజంలో దేవుని సేవకుడిగా యవన కాలం నుండి మనుషుల నోట్లో నాలుకగా మలిశాను మసిలాను. మనుషుల నోట నాలుకగా ఉంటాడు అనేటట్టుగా నా యవన కాలంలో నేను పనిచేశాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా అక్కడ నేను ఉండేవాడిని. అది ఇవాళ నా మినిస్ట్రీకి చాలా పెద్ద ఆస్తిగా పరిగణించింది. ప్రజలకు తలలో నాలుకలా తయారవటమే సుబుద్ధి, అర్థమవుతుందా? అది చక్కటి భవిష్యత్తుకు పునాదిగా ఏర్పడుతుంది మనకు. ఇది మనం తెలుసుకోవాల్సిన మాట. తర్వాత మనం పని పూర్తి చేయటంలో వివేకము కలిగి ఉండాలి. వివేకం కలిగిన వాడు తెలివిగా పని జరిపించేస్తాడు. తెలివిగా పని జరిపించడం అంటే అక్రమ మార్గాల్లో కాదు.
ఎప్పుడు ఏ పని ఏ విధంగా రైచస్ వేలో కంప్లీట్ చేయాలో నేర్చుకోవాలి. ఎప్పుడు ఏ పని ఏ విధంగా రైచస్ వేలో కంప్లీట్ చేయాలో, రైట్ టైంలో కంప్లీట్ చేయాలో నేర్చుకోవాలి. అలా పని జరిగించిన వాడే వివేకవంతుడు. వివేకం కలిగిన వాడు సమయాన్ని గుర్తెరుగుతాడు, పరిస్థితులను గుర్తెరుగుతాడు, పని యొక్క ప్రాముఖ్యతను గుర్తెరుగుతాడు, అన్నిటినీ కోఆర్డినేట్ చేస్తాడు. అదే అతని యొక్క వివేకం యొక్క లక్షణం. కనుక మీ జీవితాల్లో మీరు గుర్తెరగాలి, యవ్వన బిడ్డలు, వివేకము కలిగి పని జరిగించడం నేర్చుకోండి. అడ్వాన్స్ థింకింగ్ ఉండాలి, యాంటిసిపేషన్ ఉండాలి, అడ్వాన్స్గా ప్రొయాక్టివ్గా ఉండాలి, complete knowledge about the things కావాలి. నాకు చిన్నప్పటి నుండి కూడా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేయటం అలవాటు. ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేయటం నాకు బాల్యం నుండి అలవాటు. నేను ఒక ప్రొఫార్మా రాసుకునేవాడిని, ఏమేం పనులు ఉన్నాయి, what to do, చేసిన పనులు, చేయవలసిన పనులు, చేయాల్సిన పనులు ఎప్పుడెప్పుడు చేయాలి, వాటిని ఏ విధంగా సిద్ధపరచాలి, ఒక కంప్లీట్ పిక్చర్ నా ముందు పేపర్ మీద పెట్టుకునేవాడిని. దానితోని ఏ పని ఎవరికి ఎండార్స్ చేయాలి, ఏ పని ఎవరికి డెలిగేట్ చేయాలి, ఏ పని ఎప్పుడు కంప్లీట్ చేయాలి, దేనికి ఎంత బడ్జెట్ చేయాలి, ఆ బడ్జెట్ని ఎలా ఉపయోగించాలి అనేది చిన్నప్పటి నుంచే నేను అభ్యాసంగా పెట్టుకుని చాలా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేశాను. ఆఖరికి మా వీధిలో జరిగే పెళ్ళిళ్ళలో కూడా ప్రత్యక్షంగా ఉండేవాడిని. ఆఖరికి భోజనాలు వడ్డించే స్థాయి నుంచి, భోజనాలు తయారు చేయించే స్థాయి నుంచి, వివాహాలు నిర్వహించే స్థాయి వరకు కూడా అన్ని బాల్యంలోనే నేర్చుకున్నాను. అది ఎంత నాకు ప్లస్ అయిందంటే నా లైఫ్లో ఎన్ని పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాల్సి వచ్చినా నాకు ఈజీ అయిపోయింది. నేను మినిస్ట్రీకి రాగానే కూడా పబ్లిక్ క్రూసైడ్స్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. నాకు నా యొక్క అనుభవం ఉంది చూశారు, ఈ ఫంక్షన్స్ ఆర్గనైజింగ్ స్కిల్, అది నా మినిస్ట్రీలో పెద్ద పెద్ద క్రూసైడ్స్ చేయడానికి ఉపయోగపడింది. మీరు ఆశ్చర్యపడే సంగతి చెబుతాను. రెండు వేల సంవత్సరంలో డిజిఎస్ దినకరన్ గారి యొక్క సభ పదహారు పద్దెనిమిది లక్షల బడ్జెట్. అప్పుడు నా వయసు ఎంత అండి? ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు.
టోటల్ ఎక్స్పెండిచర్ మీట్ అవటానికి సింగిల్ ట్రెజరర్గా నేను వర్కౌట్ చేశాను. వివేకము కలిగి పనిని కంప్లీట్ చేశాను in the thirty third year. ఒక ఒక మాటలో చెప్పాలంటే ఆయన క్యాంపెయిన్స్ మేనేజర్స్ అందరిలో కూడాను చిన్నోడు అయి ఉంటాను. నేను మనవి చేస్తున్నాను, వివేకం కలిగిన వాడు ఆశీర్వదించబడతాడు. ఊరికే కోప్పడిపోయి, ఊరికే తగాదా పెట్టుకొని, అందరితో తగువ పెట్టుకొని, అందరిని దూరం చేసుకొని కాదు. కొందరు బల బలహీనులు ఉంటారు, కొందరు చెడ్డవారు కూడా ఉంటారు. వారితో కలిసి పనిచేస్తున్నప్పుడు ఎంతో మెలకువగుండి పనిచేయాలి. అదే వివేకం కలిగి పని నేర్పించడం. పని నెరుపుట చాలా పెద్ద విద్య, అది నేర్చుకోవాలి యవ్వన బిడ్డలు. తర్వాత జ్ఞానుల సహవాసం చేస్తే జ్ఞాని అవుతాడు, పోకిరీల సహవాసం చేస్తే పాడైపోతాడు. కాబట్టి మీకంటే ఎక్కువ జ్ఞానం ఉన్న వారితో సహవాసం చేయాలి, మీకంటే ఎక్కువ వాక్యం తెలిసిన వారితో సహవాసం చేయాలి, మీకంటే ఎక్కువ శక్తి కలిగినటువంటి వారితో సహవాసం చేయాలి, శ్రేష్ఠులతో సహవాసం చేయాలి. కానీ చాలామంది తక్కువ వారితో సహవాసాన్ని కోరుకుంటారు, దానివల్ల ఇన్స్పిరేషన్ దొరకదు. జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞాని అవుతాడు. అంటే అనేక సంగతులు వారి నుంచి మనం నేర్చుకోవచ్చు. అనుభవజ్ఞులతో కలిసి ఉండటం మనం నేర్చుకోవాలి. మనకంటే నాలెడ్జ్డ్ పీపుల్తో, పర్సన్స్తో ఇంటరాక్ట్ అవటం మనం నేర్చుకోవాలి. వినుటకు వేగిరపడు వారముగా ఉండాలి, మాట్లాడుటకు తగ్గించుకోవాలి, వినటానికి ఆసక్తి చూపించాలి. Listen more, learn more from others experiences. అందుకే జ్ఞానుల సహవాసం ఎప్పుడు కూడా ప్రయోజనకరం, దీవెనకరం ఉంటుంది. పువ్వు పుట్టగానే పరిమళించును అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా రక్షించబడిన వాడే. ఆ వ్యక్తి ఖచ్చితంగా సెల్ఫ్ డిసిప్లిన్ కలిగినటువంటి వాడే. ఆ వ్యక్తి ఖచ్చితంగా రైచియస్ పర్సన్ అయ్యింది. ఆ వ్యక్తి ఖచ్చితంగా అన్కాంప్రమైజ్డ్ పర్సన్గా ఉంది. ఆ వ్యక్తి ఖచ్చితంగా ఇండస్ట్రియస్ పర్సనాలిటీ అయ్యింది. ఆ వ్యక్తి ఖచ్చితంగా వాల్యూస్ బేస్డ్ అయ్యింది. ఉన్నప్పుడే అతని జీవితంలో ఇటువంటి సాక్ష్యాలు పొందుతాడు. ఆ ఒక్కడున్నాడు చాలు, పని పూర్తి చేస్తాడు అన్నట్లుగా ప్రతి యవ్వనుడు తన జీవితాన్ని సిద్ధం చేసుకోవాలి.
నీ అన్ని బాధ్యతలను నిర్వర్తించడానికి బాల్యం నుండే మీరు సిద్ధపడాలి. ఇప్పుడు నేను చెబుతున్నాను వినండి, ఉదయం పదకొండు అయ్యే వరకు పడక మీద నుంచి లేకుండా, రాత్రులు ఒంటి గంట రెండు అయ్యే వరకు నిద్రపోకుండా, సమయం అంతటిని వ్యర్థమైన సంభాషణలతో, వ్యర్థమైనటువంటి సహవాసాలతో వృధా చేసుకుంటూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారుగా ఒకవేళ మీరు ఉంటే ఇవాళే ప్రభు పేరు హెచ్చరిక చేస్తున్నాను. You will face great tough time in your future. నీ భవిష్యత్తులో చాలా గడ్డు కాలం ఎదుర్కోవాల్సి వస్తుంది. రిపెంట్, పశ్చాత్తాపం, మారు మనసు, యేసునందు విశ్వాసం, జ్ఞానివిక అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయును కాక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.